అది సాంగ్స్ కూడా చాలా అల్టిమేట్ యా అన్ని సాంగ్స్ చూసి చూసి సాంగ్స్ ఇప్పుడు ఇన్స్టాలో రీల్స్ చూడలేకుండా అన్ని రీల్స్ ఉన్నాయి దాంట్లో సమ్మోహన్ సమ్మోహన్ సాంగ్ అండ్ ఇద్దరు బ్రదర్స్ వి టూ వీక్స్ గ్యాప్లో రిలీజ్ రిలీజ్ అవుతున్నాయి బ్యాక్ టు బ్యాక్ బ్యాక్ టు బ్యాక్ ఎలా ఉంది మీకు అండ్ నేను అన్నాను ఆల్మోస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ స్క్రీన్స్ చేస్తున్నా అంటే దానికి సగం స్క్రీన్స్ నాకు ఎవరా అన్నాడు సెవెన్ హండ్రెడ్ స్క్రీన్స్ ఫిఫ్టీకి పుష్ చేస్తున్నాం బట్ ప్రెషర్ ఎంతో చూసి ఈవెన్ ఫర్ ఫర్దర్ ఇంకో ఫిఫ్టీ చేద్దామని అండ్ ఈవెన్ హరిహర వీరమలు ట్రైలర్ కూడా మాక్సిమం నెంబర్ ఆఫ్ స్క్రీన్స్ ప్లే చేయాలని ట్రై చేస్తున్నాం బట్ థియేటర్స్ కి రీచ్ అవ్వాలి ఆన్ టైమ్ ఎందుకంటే సడన్ గా నిన్న అనుకున్నా అది లాస్ట్ మినిట్ ఐడియా సో మంచి పండగ సార్ అటువైపు పవన్ కళ్యాణ్ ఇటువైపు సినిమాలో నేను పవన్ కళ్యాణ్ ప్లాన్ కదా సినిమాలో మాత్రం కాదు రియల్ లైఫ్లో కూడా రియల్ లైఫ్లో అదే చాలా ఇంటర్వ్యూస్లో చెప్పారు మీరు పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి అండ్ నేను హీరో కాకపోతే డైరెక్టర్ అవుతా అని చెప్పారు సో అది ఉందా సార్ ఫ్యూచర్లో ప్లాన్ ఉంది ప్రాజెక్ట్స్ ఫినిష్ కపుల్ ఆఫ్ ప్రాజెక్ట్స్ ఫినిష్ చేసి నెక్స్ట్ స్టార్ట్ మొదలు పెట్టాలి మీకు ఇష్టమైన జానర్ అన్ని జోనర్ ఇష్టం ఏ జానర్ అని కాదు ఏది చేసినా పర్ఫెక్ట్గా చేయాలి డిఫరెంట్గా చేయాలి సో మనం ఒక ఫైవ్ ఇయర్స్ ముందుతో ఇప్పుడు పోలిస్తే టైం బాగా అప్డేట్ అయిపోయినాయి సార్ సోషల్ మీడియా డిజిటల్లీ చాలా స్ట్రాంగ్ లేదు ఇప్పుడు ఉన్న సోషల్ మీడియా కానీ ఈవెన్ ఓటీటీ కానీ ట్వంటీ ఇయర్స్ ముందు ఉన్న ఉంటే ఈ పిక్చర్ ఇంకా పెద్ద హిట్ అయింది ఆల్రెడీ సిల్వర్ జూబ్లీ ఆడింది వన్ సెవెంటీ ఫైవ్ డేస్ తెలుగులో వన్ ఫిఫ్టీ డేస్ తమిళ్లో బహుశా ఒక టూ ఫిఫ్టీ డేస్ ఆర్ వన్ ఇయర్ కూడా ఆడేదేమో నిజమే సార్ సో ఈ ఈ రోజుల్లో అన్ని డేస్ అయితే ఆడే సినిమాలు లేవు ఆడే సినిమాలు లేవు మోర్ ఓవర్ అప్పుడు నెంబర్ ఆఫ్ థియేటర్స్ కూడా తక్కువ కదా ఇప్పుడు అన్ని మల్టీప్లెక్సెస్ మల్టిపుల్ స్క్రీన్స్ రిలీజ్ చేస్తున్నాం సో డేస్ తక్కువ అయినా మీకు కలెక్షన్ అండ్ రెవ్యూ రెవెన్యూ అప్పుడుగానే ఎక్కువ కదా ఇప్పుడు కమర్షియలీ కమర్షియలీ కమర్షియల్లీ బాగుంటుంది ఇప్పుడు మూవీలో చాలా సీన్స్ ఉంటాయి లవ్ సీన్స్ కానివ్వండి ఫ్యామిలీ సీన్స్ కానివ్వండి మీరు కాలేజ్ కాలేజ్కి వెళ్ళే సీన్స్ కానివ్వండి ఫ్రెండ్స్తో ఉండే సీన్స్ కానీ ఇవన్నీ పక్కన పెడితే చంద్రమోహన్ గారితో మీరు తింటునే సీన్ ఉంటుంది కదా అందరికి ఫేవరెట్ సీన్ అది యాక్చువల్గా యాక్సిడెంటల్ జరిగింది షార్ట్ రెడీ చేస్తూ ఉన్నారు ఆ క్లెస్ సరే టైం అవుతుందని ఆమ్లెట్ ఒక పీస్ దానిపైన ముద్ద ఒకటి పెట్టి తాలింపు ఒకటి పెట్టి కరెక్ట్గా తినబోతున్నాను కెమెరామ్యాన్ అరవింద్ కృష్ణ గారు ఫేస్ టిల్టప్ చేయి లైట్ చెక్ చేయాలి అన్నారు కరెక్ట్గా నోట్లో పెట్టుకుని టిల్ హెడ్ టిల్టప్ చేశాను శిల్వరాగవన్ గారు ఇది మాంట్రీలో చూస్తున్నారు ఇది అలాగే టేక్లు వచ్చాయి ఇది బాగుంది అని సో ఫస్ట్ ఆ సీన్ ఉంటుంది ఆమ్లెట్ వస్తుంది అది వాడికి మాత్రమే బట్ నెక్స్ట్ లైన్ ఈ షార్ట్ వల్ల యాడ్ చేశారు దాన్ని ఎంత స్టైల్ గా తింటాడో చూడు అని సో కొన్ని కొన్నిసార్లు ఇలాంటి చిన్న చిన్న ఇన్సిడెంట్స్ నేను చేసేటి క్యారెక్టర్కి యాడ్ చేసేవారు సో అండ్ తర్వాత బాగా తింటాను ఆ డైలాగ్ ఉంది సో అది ఎన్ని టేక్స్లో చేసారు సార్ సింగిల్ టేక్లో అయిపో తెలియలే మా గుర్తు అది యాక్చువల్గా చెన్నైలో బెన్ నగర్లో షూట్ చేసాం ఫుల్ నైట్ ఎఫెక్ట్ అది నైట్ టైంలో అది షూట్ చేస్తున్నాం డే టైంలో వచ్చి క్లైమాక్స్లో సూసైడ్ ట్రై చేస్తాడు కదా అన్ని బండ్ల దగ్గరికి వెళ్ళి అది షూట్ చేస్తున్నాం ఎందుకంటే అప్పుడు లొకేషన్ పర్మిషన్స్ దొరికేవి కా సో త్రీ డేస్ దొరికింది మాకు సో డే అండ్ నైట్ షూట్ చేస్తూ ఉన్నాం మార్నింగ్ ఫైవ్ దాకా సీన్స్ ఈ సీన్ షూట్ చేస్తే వెళ్ళి స్నానం చేసి రెడీ మళ్ళీ సెవెన్ థర్టీ నైన్కి ఈ సీక్వెన్స్ షూట్ చేసేవాళ్ళం సో ఈ మూవీకి మీకు బెస్ట్ డెబ్యూట్ అండ్ యాక్టర్ అవార్డు వచ్చి అండ్ ఇక్కడ సంతోషం అవార్డు సో ఇంకా నెక్స్ట్ ఫర్దర్గా మంచి ఇంకా మంచి మంచి సినిమాలతో మమ్మల్ని ఎంటర్టైన్ చేయాలని కోరుకుంటున్నాం సో చాలా మంది ఇంత గ్యాప్ వచ్చిందనుక గ్యాప్ అనే దానికన్నా మంచి సినిమాలు ఇవ్వాలని ఇన్ని రోజులు వెయిట్ చేస్తాం సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫోర్ స్క్రిప్ట్స్ ఫైనలైజ్ చేస్తున్నాను బ్యాక్ టు బ్యాక్ స్టార్ట్ చేయాలి సో సార్ సెవెన్ బైజీ ఫిలింకి మీకు ఇచ్చిన రికమెండేషన్ ఎంత సార్ రికమెండేషన్ అని కాదు సార్ మా వేరే ఇంటర్వ్యూలో కూడా చెప్పాను నేను నాన్నగారి దగ్గర ఎప్పుడు రికమెండేషన్ తీసుకోలేదు ఈవెన్ ఇప్పుడు బయటికి వెళ్ళాలంటే ఏదో నాన్నగారి దగ్గర కానీ అమ్మదారి దగ్గర కానీ అడిగి తీసుకుంటాను అంతే ఐ హోప్ మళ్ళీ రీ రిలీజ్ లో కూడా ఇది డబుల్ ట్రిబుల్ బ్లాక్ బోస్టర్ అయిపోయి ఇంకా యూత్ అంతా కనెక్ట్ అయ్యి సెవెన్ జీ ఫ్యాన్స్ ఫ్యామిలీ పెరిగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు కాలుష్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चुने वाले की विश्वसनीय मैंने पेर मन सौरिया कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौरिया कंसलटेंसी कांटेक्ट एट नाइन